Patriji గారు కూడా మనకి ఇంకొక సిద్ధాంతం గురించి చెప్తూ ఉంటారు. ఏమిటంటే కార్యకారణ సిద్ధాంతం. ప్రస్తుతం జరిగే కార్యానికి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏ కార్యం జరగదు. ఈ కార్యానికి ఇంతకు ముందు చేసిందే కారణం. అంటే ఇప్పుడు ఒక రోగంతో బాధపడుతున్నా, ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నా, ఒక కుటుంబ గొడవలతో ఇబ్బంది పడుతున్నా, ఏది జరగనివ్వండి, ఇప్పుడు జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులే, పాపాలే, హింసే. అప్పటి హింసే ఆ ఆ కారణమే ఇప్పుడు కార్యానికి, ఈ కార్యం జరగడానికి అప్పుడు కారణం.